తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కులగణన రోల్ మోడల్ కాదని, అది రాంగ్ మోడల్ అని BJP దుయ్యబట్టింది. సామాజిక న్యాయం కోసమే జనగణనతో పాటు కులగణన చేయాలని కేంద్రం నిర్ణయం తీసుకుందని స్పష్టం చేసింది. దేశంలో యాభై ఏళ్లకు పైగా అధికారంలో ఉన్న కాంగ్రెస్ ఎందుకు కులగణన చేయలేదని BJP ఎంపీ లక్ష్మణ్ ప్రశ్నించారు. కాంగ్రెస్ పోరాటం వల్లే కులగణనకు మోదీ సర్కార్ నిర్ణయం తీసుకుందని రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి చెప్పుకోవటం సిగ్గుచేటని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మండిపడ్డారు. రెండు వేల పదకొండు జనగణనలోనే కులగణన చేర్చాలని సుష్మా స్వరాజ్ ఆనాటి ప్రధానికి లేఖ రాసిన విషయాన్ని కిషన్ రెడ్డి గుర్తు చేశారు. తెలంగాణలో తూతుమంత్రంగా సర్వే చేశారని, బీసీ ముస్లింలు అంటూ కొత్త పదాన్ని చేర్చారని దుయ్యబట్టారు.
మత ప్రాతిపదికన ముస్లింలందరినీ కూడా బీసీలో చేర్పించేటువంటి చర్య ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేసిందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ అంగీకరించదనే విషయాన్ని, మేము చేపట్టబోయేటువంటి కులగణనలో మతం ప్రాతిపదికన ఏ వర్గాన్ని కూడా బీసీలో చేర్చే ప్రసక్తి లేదని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. ఇది తెలంగాణ రోడ్ మోడల్గా అని ప్రచారం చేసుకుంటున్నారు. ఆ రకమైనటువంటి రాంగ్ రోడ్ మోడల్ మేము తీసుకోము. ఖచ్చితంగా వాస్తవాలకు అనుకూలంగా ప్రతి ఇంటికి వెళ్ళి దేశంలో మారుమూల ప్రాంతాలలో, గిరిజన తండాలలో, ఏజెన్సీ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి చేయబోయేటువంటి జనగణనలో భాగంగానే కులగణన ఉంటుంది తప్ప మీలాగా ఫిఫ్టీ పర్సెంట్ హౌజెస్కే వెళ్ళి మరి కులగణన జరిగిందని ఒక తంతులాగా నడిపించేటువంటి ప్రసక్తి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.
నేను సూటిగా అడగదలుచుకున్నాను ఇవాళ రాహుల్ గాంధీ గారిని, అరవై సంవత్సరాలుగా ఈ దేశాన్ని పాలించినటువంటి మీరు ఎందుకు మీరు కులగణన చేపట్టలేదు? ముందు ఈ సమాజానికి, దేశానికి జవాబు చెప్పాల్సిగా నేను డిమాండ్ చేస్తాను. కులాల పేరు మీద రిజర్వేషన్లు ఉండడానికి వీల్లేదన్న వ్యక్తి రాజీవ్ గాంధీ. కాబట్టి కాంగ్రెస్ చరిత్ర మొదటి నుంచి కూడా బీసీల యొక్క హక్కులను కాలరాయడం, బీసీల యొక్క రిజర్వేషన్లు అణిచివేయడం. కానీ మీరు ఇవాళ ఏదైతే ఇవాళ మరి సర్వే చేసి అసెంబ్లీలో ఆ వివరాలు పెట్టకుండా, పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా, ఈ రకంగా కులాల మధ్యలో చిచ్చు పెట్టే విధంగా ఒక కులం తగ్గిందని, ఒక కులం పెరిగిందని ఇవాళ రేపు మోదీ ప్రభుత్వం గారు చేపట్టబోయేటువంటి ఈ జనగణనలో ఒక ట్రాన్స్పరెంట్గా, అకౌంటబుల్గా, ఒక జవాబుదారితనంతో పకడ్బందీగా జరగబోతుంది.